దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పేరిట నా శుభవందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇటు రీతిగా ఈ పూట మీకు పరిచర్య చేయుటకు దేవుడు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి ప్రియులారా ప్రభుని నేను ఎంతగానో స్తుతిస్తూ, అదేవిధంగా ఈ వర్తమానం వింటున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో నా హృదయపూర్వకపు ప్రేమ వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. పిల్లరా, మీరు క్షేమమని నేను నమ్ముచున్నాను. దేవుని కృపను బట్టి మరి నేను కూడా క్షేమముగానే ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకొని ఈ వర్తమానాన్ని మనము ధ్యానం చేసుకుందాము. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, సకలాశీర్వాదములకు కారణభూతుడా, గొప్ప దేవ, మీ ఘనమైన పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. గడిచిన కాలమంతా మమ్మలను సజీవులుగా ఉంచి కాచి కాపాడి ఈ పూట ఇటు రీతిగా ప్రభానైనా మీ వాక్యాన్ని ధ్యానించడానికి మాకు ఇచ్చిన ఈ కృపను బట్టి స్తుతిస్తున్నాము. దూరాన సమీపాన ఎందరైతే ఈ వాక్యాన్ని వింటూ ఉన్నారో వారందరి జీవితాల్లో ప్రభానైనా అయా ఈ వాక్యము ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించినట్లుగా కృప చూపించి ఈ పూట ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి మహిమను పొందండి. అయ్యా, నా జ్ఞానము వట్టిది, నన్ను మీ సెలువు చాటును మరుగుపరుచుకొని బిడ్డలతో మీరు మాట్లాడి మహిమను పొందమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్. ప్రియులారా, ఒక వాక్యాన్ని మనం చదువుకుందాము. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము పదిహేనవ మాటను మనము చదివినట్లయితే, నీవు విసర్జింపబడుటను బట్టి ద్వేషించబడుటను బట్టి ఎవడునూ నీ మార్గమున దాటిపోవుటలేదు. అయితే నిన్ను శాశ్వతి శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసేదను. ఆమేన్. దేవుడి పూట మనతో వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి మనము బహుతరములకు సంతోష కారణముగా దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్. మనం ఆరాధించే దేవుడు ఎవరంటే మనం సంతోషంగా ఉండాలని కోరుకునే దేవుడు. మనం ఆనందంగా ఉండాలని, మన కుటుంబాలు సమాధానంగా ఉండాలని, మనం ఎప్పుడూ సమృద్ధి చేత నడిపించబడాలని, మనము ఫలభరితమైనటువంటి అనుభవాల గుండా నడవాలని ఆశపడే దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. మన ఆశీర్వాదాన్ని చూసి మనుషులు అసూయపడవచ్చు, మన ఎదుగుదలను చూసి లోకం ఈర్ష్యపడవచ్చు. కానీ ఈ పూట నేను ప్రకటిస్తున్న దేవుడు ఎవరంటే, నువ్వు సంతోషంగా ఉంటే చూసి సంతోషించే దేవుడు, నువ్వు ఆనందంగా ఉంటే నిన్ను చూసి ఆనందించే దేవుడు. ఆ దేవుడే ఈ పూట వాగ్దానం చేస్తూ ఉన్నాడు, బహుతరములకు నేను నిన్ను సంతోష కారణముగా చేసేదను. వాక్యం వింటున్న పిల్లరా, ఎవరు సంతోషంగా ఉంటారు? మనందరికీ సంతోషంగా ఉండాలని ఆశ ఉంటుంది, మనందరికీ ఆనందంగా ఉండాలనే కోరిక ఉంటుంది. అందరం ఆనందంగా సంతోషంగా ఉండాలనే మనం కోరుకుంటాము. అయితే వాక్యం చెప్పినట్లుగా మనం ఎప్పుడు సంతోషంగా ఉంటాము? అసలు ఎవరు సంతోషంగా ఉంటారు? బైబిల్ గ్రంథాన్ని గనక మనము చూసినట్లయితే మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదహారవ అధ్యాయము పదవ వచనంలో ఒక మాట రాయబడి ఉన్నది, దేవుని వెతుకువారు సంతోషించెదరు అని. ఆమేన్. ఎవరు సంతోషంగా ఉంటారంటే, మొదట ఎవరైతే దేవునిని వెతుకుతారో దేవుణ్ణి వెతికేవారు సంతోషంగా ఉంటారంట. పిల్లరా, లోకంలో చాలామంది సంతోషంగా ఉండటానికి సంతోషాన్ని త్రాగుల్లో వెతుక్కుంటూ ఉన్నారు. ఆ సంతోషం ఎంతసేపు అంటే ఆ మత్తు దిగే వరకు. ఇంకొంతమంది సంతోషాన్ని సినిమాల్లో వెతుక్కుంటూ ఉన్నారు. ఆ సంతోషం ఎంతసేపు అయ్యా అంటే ఆ సినిమా అయిపోయే వరకు. మరికొంతమంది సంతోషాన్ని తిండిలో, నిద్రలో, డబ్బులో వెతుక్కుంటూ ఉన్నారు. అది కూడా శాశ్వతము కాదనే మనకు తెలుసు. అయితే శాశ్వతమైనటువంటి సంతోషము నీకు కలగాలంటే నువ్వు దేవుని వెతికే బిడ్డగా ఉండాలి. చాలామంది ఉద్యోగాలు వెతుక్కుంటున్నారు. మరికొంతమంది పిల్లలను చదివించుకోవడానికి మంచి స్కూళ్ళను వెతుకుతారు, మంచి కాలేజీలను వెతుకుతారు. ఇంకొంతమంది నివాసం ఉండటానికి అద్దెకు ఇల్లు కూడా వెతుక్కుంటూ ఉన్నారు. ఇట్లా లోకంలో రకరకాలుగా ప్రజలు ఏవేవో వెతుక్కుంటూ ఉన్నారు. కానీ దేవుని వెతికేవారు తక్కువైపోయారు. అందుకనే మనిషి సంతోషంగా ఉండలేకపోతున్నారు. నీ గుప్పెడంత గుండెకి సంతోషం కలగాలంటే వాక్యం చెబుతుంది, నువ్వు దేవుని వెతకాలి. ఈ కడవరి దినాల్లో, ఈ అంత్య దినాల్లో దేవుని వెతికే వారముగా మనం ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆయనకెందుకో ఆ రోజు యేసయ్యను చూడాలనిపించిందంట, యేసయ్యను వెతకాలనిపించిందంట. పొట్టివాడైనందున యేసుక్రీస్తు వారు అన్ని నేను చూడలేనేమోనని ఒక మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. దేనికంటే యేసయ్యని వెతకాలనే ఆసక్తి, యేసయ్యని వెతకాలనే సంతోషము, యేసయ్యలో నేను ఆనందించాలి, యేసయ్యలో నేను సంతోషించాలని ఆ జక్కయ్య మేడి చెట్టు ఎక్కి కూర్చున్నప్పుడు యేసుక్రీస్తు వారు ఆ రోజున జక్కయ్యని పేరు పెట్టి పిలిచి, జక్కయ్య, నేడు నేను నీ ఇంట ఉండవలసి వచ్చినదని జక్కయ్య ఇంటిని దర్శించారు. ఆ రోజు జక్కయ్య యేసయ్యను తన ఇంట చేర్చుకొని, మనందరికీ తెలుసు, తన పాపములు ఒప్పుకున్నాడు, తన అపరాధములను ఒప్పుకున్నాడు, దేవుని సన్నిధిలో పాప క్షమాపణ పొందుకున్నాడు. వాక్య సెలవిస్తా ఉన్నమాట ఏంటంటే, ఆ రోజు అతని ఇంటికి రక్షణ వచ్చిందంట, అతడు అబ్రహాము కుమారుడిగా మార్చబడ్డాడంట. అయితే జక్కయ్యకు అంతకుముందు ఎప్పుడు లేనటువంటి సంతోషము, ఆనందము ఆ రోజు నుంచి తన హృదయములో తను పొందుకున్నాడు. జక్కయ్య అధికంగా సంతోషించటానికి, సంపూర్ణంగా సంతోషించటానికి కారణం ఏంటంటే, జక్కయ్య లోకాన్ని వెతికినవాడు కాదు. జక్కయ్య లోకంలో ఉన్నటువంటి పరిస్థితులను, లోకంలో ఉన్నటువంటి సిరి సంపదలను వెతికినవాడు కాదు. కానీ జక్కయ్య దేవుణ్ణి వెతికాడు. వాక్యం వింటున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కడవరి దినాల్లో మనం కూడా దేవుని వెతికే వారముగా ఉండాలి. ఒక ఆయన వంద గొర్రెలుంటే మరి ఒక గొర్రెను పోగొట్టుకున్నాడు. పోగొట్టుకున్నటువంటి ఆ గొర్రె దొరికే వరకు వెతికాడు. వెతికిన తర్వాత ఆయనకు ఆనందం కలిగింది. ఒక తల్లి పది వెండి నాణెములను కలిగి ఉన్నది. ఒక వెండి నాణెమును కోల్పోయినది. అయితే కోల్పోయిందని బాధపడుతూ కూర్చోలేదు, కానీ ఆ పోగొట్టుకున్నటువంటి నాణెము దొరికే వరకు ఆమె దీపమును వెలిగించి వెతికినట్లుగా బైబిల్ మనకు తెలియజేస్తా ఉన్నది. ఆమె వెతికినప్పుడు ఆమె పోగొట్టుకున్నటువంటి ఆ నాణెము దొరికినదంట. అప్పుడు ఆమె సంతోషించినదంట. జక్కయ్య దేవుని వెతికి సంతోషించాడు. వంద గొర్రెలు ఉన్నటువంటి ఆ వ్యక్తి ఒక గొర్రెను కోల్పోయి పోగొట్టుకొని దానిని వెతికి సంతోషించాడు. వెండి నాణెమును పోగొట్టుకున్నటువంటి ఆ తల్లి కూడా వెతికి ఆ నాణెము దొరికిన తర్వాత సంతోషించింది. అలానే నీ జీవితంలో నువ్వేం కోల్పోయి ఈ మాటలు వింటూ ఉన్నావో, పరిశుద్ధతను కోల్పోయావా? వెతుకు, పరిశుద్ధతను వెతుకు, తిరిగి దేవుడు దాన్ని నీకు అనుగ్రహిస్తాడు. అప్పుడు నీకు సంతోషం కలుగుతుంది. ప్రార్థన పోగొట్టుకున్నావా? నీ పిలుపును పోగొట్టుకున్నావా? నీ దర్శనాన్ని నువ్వు కోల్పోయి ఈ మాటలు వింటూ ఉన్నావా? వాక్యం చెబుతా ఉన్నది, నేను నిన్ను సంతోషముగా, సంతోష కారణముగా ఆశీర్వదించబోతున్నాను. అయితే నువ్వు దేవుని వెతకాలి. నువ్వు దేవుని వెతికితే నువ్వు కోల్పోయిన దానిని నా ప్రభు నీకు అనుగ్రహించి నీకు సంతోషము కలుగు చేయునుగాక. ఆమేన్. మొదట దేవుని వెతికేవారు సంతోషంగా ఉంటారు.
రెండవదిగా గనక మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ కీర్తన ఏడవ మాట ఏమని చెబుతా ఉన్నదంటే, దేవుని కృప దొరికిన వారికి సంతోషం కలుగుతుందంట. ఆమేన్. రెండవదిగా ఎవరు సంతోషిస్తారంటే ఎవరైతే దేవుని కృప పొందుకుంటారో, ఎవరైతే దేవుని కృపకు పాత్రులుగా మార్చబడతారో, ఎవరైతే దేవుని కృప క్రిందకు వస్తారో వారు ఎప్పుడు సంతోషంగా ఉంటారని లేఖనము సెలవిస్తా ఉన్నది. పిల్లరా, మనందరికీ తెలుసు, పౌలు ఒక ముళ్ళు చేత బాధించబడుతూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటారు. అయ్యా, ఈ ముళ్ళును నాలో నుంచి తొలగించండి, మరి ఎక్కువ సేవ చేస్తాను నేను అని. అప్పుడు ప్రభు అంటారు, ఆ ముళ్ళును తీసివేస్తానని చెప్పలేదు, తీసివేయును అని కూడా చెప్పలేదు. కానీ ప్రభు అన్నారు, పౌలా, శ్రమలో నా కృప నీకు చాలును అన్నారు. ఆమేన్. ఆ మాటకు పౌలు సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. కొరింథీయుల పత్రికలో ఒక చోట ఏమని రాస్తారంటే, బలహీనతల్లో, కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో నన్ను నడిపించింది దేవుని కృప అంటారు. ఎస్, ఈ రోజున లోకంలో మనకు ఏమున్నా లేకపోయినా దేవుని కృప మనకు తోడుగా ఉంటే చాలు, శ్రమల్లో కూడా మనం ఆనందంగా ఉంటాము, శ్రమలలో కూడా మనం సంతోషంగా ఉంటాము, కష్ట కష్ట నష్టాల్లో కూడా దేవుని కృప మనల్ని నడిపిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే దావీదు నీ కృప నుండి నన్ను దూరం చేయొద్దయ్యా అని ప్రార్థన చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని కృపను పొందుకోవాలి. దేవుని కృప నీకు సంతోషాన్ని కలుగజేస్తుంది. అయితే ఆయన కృపను దేవుడు ఎవరికి ఇస్తాడు? వాక్యం సెలవిస్తున్నటువంటి మాట కీర్తనలు తొంభైవ కీర్తన పద్నాలుగవ వచనములో ఏముంటదంటే, ప్రతి ఉదయమున నీ కృపచేత మమ్మలను తృప్తిపరుస్తున్నావు తండ్రి. ప్రతి ఉదయము దేవుని కృప నీకు దొరుకుతుంది. దేవుని కృప నీకు దొరకాలంటే వేకువనే లేచి నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లయితే ఆ రోజంతా దేవుని కృప నీకు తోడుగా ఉంటదంట. దేవుని కృప నీకు తోడుగా ఉన్నప్పుడు ఆ రోజంతా ఉత్సాహముతో సంతోషముతో నా ప్రభు నిన్ను నడిపిస్తాడని లేఖనము తెలియజేస్తా ఉన్నది. కాబట్టి మనము రెండవదిగా దేవుని కృపను పొందుకునే వారముగా ఉందాము, వేకువనే ప్రార్థించే వారముగా ఉందాము, దేవుని కృపచేత ఆ దినమంతా మనము నడిపించే వారముగా ఉందాము. దేవుని కృప మీకు సంతోషము కలుగు చేయునుగాక. మూడవ మాట మనం చూసినట్లయితే మూడవ యోహాను పత్రిక యోహాను పత్రిక మూడవ యోహాను పత్రిక ఒకటవ అధ్యాయము రెండవ మాటను మనం చదువుకుందాము. యోహాను గారు రాసినటువంటి మూడవ పత్రికలో రెండవ మాట, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించి తిని. ఆమేన్. యోహాను గారు పత్రిక రాస్తూ గాయుతో ఈ మాటలు చెబుతూ ఉన్నాడు. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుతున్నది, నీవు ఆత్మలో వర్ధిల్లుతున్న ప్రకారం అన్ని విషయాలను వర్ధిల్లాలని ఒక ఆత్మీయ తండ్రిగా నేను నీ కోసం ప్రార్థన చేస్తున్నాను. అయితే నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావని నాకు తెలి నాకు తెలిసినది. నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావని నిన్ను గూర్చి చక్కటి సాక్ష్యాన్ని కొంతమంది సహోదరులు వచ్చి నాకు చెప్పినప్పుడు ఒక ఆత్మీయ తండ్రిగా నీ సాక్ష్య జీవితము పరిమళిస్తున్నందున నేను చాలా సంతోషించానంటాడు. మూడవదిగా ఎవరికి సంతోషం కలుగుతుందంటే, ఎలా సంతోషం కలుగుతుందంటే నీ సాక్ష్యమును బట్టి సంతోషం కలుగుతుంది. గాయు సాక్ష్యాన్ని బట్టి గాయు ఆత్మీయ తండ్రి అయినటువంటి యోహాను సంతోషించాడంట. నీ సాక్షి జీవితం పరిమళించినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. నీ సాక్ష్యాన్ని నువ్వు కాపాడుకొని నువ్వు ఒక సాక్ష్యం కలిగినటువంటి వ్యక్తిగా జీవిస్తూ ఉన్నప్పుడు నీ ఆత్మీయ తండ్రి సంతోషిస్తాడు. నువ్వు ఒక సాక్ష్యము కలిగిన వ్యక్తిగా, ఒక బిడ్డగా నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు నీ కన్న తల్లిదండ్రులు నీ సాక్ష్యాన్ని బట్టి సంతోషిస్తారు. కాబట్టి పిల్లారా, మన సాక్ష్యం కలిగిన వారముగా ఉండాలి. మొదట దేవుని చేత మనం సాక్ష్యం పొందాలి. రెండవదిగా మన ఆత్మీయ తండ్రి అయినటువంటి మన సేవకుని చేత మన సాక్ష్యం పొందాలి. మూడవదిగా మన కన్న తల్లిదండ్రుల దగ్గర మన సాక్ష్యాన్ని పొందాలి. నాలుగవదిగా మనుషులందరి దగ్గర మనము సాక్ష్యము కలిగి జీవించాలి. ఆ సాక్ష్యము నీకు సంతోషాన్ని కలుగజేస్తుంది. ఆ సాక్ష్యము అనేకులకు సంతోషాన్ని కలుగజేస్తుంది. దేవుడు బైబిల్లో కొంతమంది గురించి సాక్ష్యం ఇచ్చాడండి. మోషే నా ఇల్లంతట్లో నమ్మకస్తుడు, సాత్వికుడని సాక్ష్యం ఇచ్చాడు. మరి దేవుని దగ్గర నీ సాక్ష్యం ఎంత తమ్ముడా? దావీదు గురించి దేవుడు సాక్ష్యం ఇస్తాడు, దావీదు నా హృదయానుసారుడు అని. యోబు గురించి దేవుడు సాక్ష్యం ఇస్తాడు, యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. ఇట్లా బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే నోవాహు గురించి రాయబడి ఉంటుంది, యెహోవా దృష్టికి కృప పొందినవాడని.
కాబట్టి మనము దేవుని చేత ఒక చక్కటి సాక్ష్యము కలిగినటువంటి జీవితాన్ని జీవించినప్పుడు ఆ సాక్ష్యము అనేకులకు సంతోషాన్ని కలిగిస్తుంది. నీకు, నువ్వు వెళ్తున్న సంఘానికి, నీ కుటుంబానికి కూడా నిన్ను బట్టి సంతోషం కలుగుతుంది. ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, నేను బహుతరములకు సంతోష కారణముగా నిన్ను చేసేదను. ఆ వాగ్దానం నీ పట్ల నెరవేరాలంటే మొదట నువ్వు దేవుణ్ణి వెతికే వ్యక్తిగా ఉండాలి. రెండవదిగా దేవుని కృపను నీవు పొందుకోవాలి. మూడవదిగా దేవుని యొక్క సాక్ష్యము కలిగి నువ్వు జీవించాలి. ఈ మూడు మాటలు దేవుడు మన వినికిడిలో నీరుగట్టిన తోటగా మార్చి ఫలభరితమైనటువంటి అనుభవాలు గుండా నడిపించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన చేసి నా మాటలు నేను ముగిస్తాను. ఇప్పటి వరకు ఎంతో చక్కగా దేవుని వాక్యం విన్నారు. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధ ప్రేమాస్వరూపి, మీ పాదాలకు వందనాలు యేసయ్య. తండ్రి స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాము. ఎన్నో విలువైన మాటలు మాతో మాట్లాడారు. బహుతరములకు సంతోష కారణముగా మమ్మలను మీరు మార్చండి ప్రభాలైన వాగ్దానములో ఉన్నటువంటి ఆ మూడు అనుభవాల గుండా మమ్మల్ని నడిపించి, వాక్యం విన్నటువంటి ప్రభా మా ప్రియులు నిబిడల జీవితాల్లో ఉన్నటువంటి ప్రతి సమస్యలకు ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని చూపించి, వారి కుటుంబాల్లో తండ్రి దేవానాయన శాశ్వతమైనటువంటి సంతోషాన్ని మీరు కలుగు చేయమని ప్రభా, ఎందుకు పనికిరాని నన్ను మీరు వాడుకున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మహిమా ఘనత ప్రభావములు మీకు ఆరోపించుకుంటూ మా ప్రభువును లోకరక్షకుడైన యేసయ్య నామమున ప్రార్థన చేసి అడిగి పొందుకొని నాను పరమ తండ్రి, ఆమెన్, ఆమెన్. చాలా మంచిది పిల్లారా, ఇప్పటి వరకు చక్కటి వర్తమానాన్ని మీరు విన్నారు. మీరు దీవించబడ్డారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. మరి మా కోసం, మా పరిచర్యల కోసం మీరు ప్రార్థన చేయండి. మరి మీ ప్రార్థనా వసతులు కామెంట్ రూపంలో మాకు తెలియజేసినట్లయితే మేము మీకోసము ప్రార్థన చేస్తాము. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి మరికొంతమందికి షేర్ చేయవలసినదిగా ప్రేమతో కోరుతూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. God bless you. God bless.